ఇక్కడ కొత్త బండి వర్క్ అడుగుతారు కదా, ఎంతవరకు వచ్చింది ఎంతవరకు వచ్చింది షెడ్లో అని చెప్పేసి. వెనకాల కూడా ఓన్లీ యాంగ్లర్ కొట్టిర్రు, వదిలేసారు. ముందర ఫ్రంట్ టూల్స్కి డిజైన్ చేసి అటు చెక్క కొట్టిర్రు, పైన చెక్క కొట్టిర్రు.
చేస్తానని మీరు ఏం చేస్తలేరు పనులు, లేకపోతే బండి అయినా ఉంచుకోరు. మరి ఊరికే
ఒకసారి చెక్ చేయమని చెప్పిన, ఎందుకంటే వాళ్ళు వచ్చేటప్పుడు ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళే తీసుకొచ్చి పెట్టారు షోరూంలో. ఇక్కడ రాముడు మహేష్ ఇన్సైడ్ అని చెప్పేసి మన భీమునుకున్నట్టే వేసారు సేమ్.
సేమ్ అట్నే
ఈ కెమెరాకి నలభై వేలు ఓన్లీ కెమెరా.
ఏ సమయం గుండ్రంగా తిరుగుతుంది అది, నువ్వు తిరిగి అంటే రౌండ్గా తిరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to మన truckvlog. ఇప్పుడు మన బండి నేను లాస్ట్ వీడియోలో చెప్పినా కదా, ఇది జస్ట్ మనకు ప్రాబ్లం అంతా కూడా క్లియర్ అయితే ఇప్పుడు ట్రయల్కి వెళ్తున్నాం. అది వచ్చేసి దాంట్లో ఏదో యూడిఎస్ పంప్ అనేది పోయిందనమాట. అది కాస్ట్ వచ్చేసి ఎక్కువనే ఉంటుంది, ఫార్టీ థౌసండ్ వరకు ఉంటుంది, ఫార్టీ థౌసండ్ వరకు ఉంటుంది. అది మనకు వారంటీలోనే వస్తుంది. కాకపోతే త్రీ డేస్ నుంచి వర్క్ అవుతుంది. మన పండుగలు వచ్చినాయి కాబట్టి కొంచెం రెండు రోజులు చేయలేరు అనమాట. ఈ రోజు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ట్రయల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మనకేం ప్రాబ్లం ఉందా ఇంకేమన్నా అని చెప్పేసి తెలుసుకుంటాం. ఇప్పుడు టెస్ట్కి వెళ్తే ఆ ప్రాబ్లం ఏందనేది క్లియర్గా తెలుస్తుంది అంట. రావాలా? అమ్మ ఫుల్ జామ్ అయిపోయింది ఇక్కడ. జరగాలి జరగాలి, మొత్తం జామ్ అయిపోయింది ఇక్కడ. మొత్తం బండ్లు అల్లంగా లోపలంగా వచ్చుడు, బయటంగా వచ్చుడు, అటు ఇటు. మన బ్రోనే చేసిండంట ఇది దీని పని. మా యాది మోడల్ వచ్చిండు, యాది మోడల్ ఓ ఆ బండిలో వచ్చిండు. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఎక్కించుకొచ్చారు మనోళ్ళు. అమ్మ పాయింట్ గీయండు బందోబస్తు చేసిండుగా.
అన్న ఏమైంది, చాలా రోజులు కలుస్తున్నావు, యాక్సిడెంట్ వచ్చినావు కలవలేదా?
అవునవును అవునా, మంచిగా నడుస్తుందా?
బండి తీసుకున్నా నేను కూడా. ఏడన్నా మన గోవా
ఓ చిన్నగా చిన్నగా
రాకబండి అయిపోయిందా?
మొన్న మొన్ననే వచ్చిన.
అన్న ఉన్నట్టు రెండు రోజుల క్రితం అంతేనా? అన్న పోయినట్టు.
కాదే నువ్వు మీ మనోనికి ఫోన్ ఇస్తావు, మీ మనోడు తాత ఏడంటే తాత మంచి తాయని పన్నాడు.
వామ్మో, తాగిపోయినా అనుకున్నా ఇప్పుడు
నీ కళ్ళు చూస్తేనే అర్థమైంది. నువ్వు నిజంగా చెప్పు, నిజంగా చెప్పు, తాగిన వాళ్ళు నిజంగా చెప్పు, ఒట్టేసి చెప్పు, ఒట్టేసి చెప్పు, ఒట్టేసి చెప్పు.
నేను మందం తాగలే, నేను మందం తాగలే,
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
మందు తాగ బీర్ తాగినా, మందు తాగ బీర్ తాగినా.
నీ బీరుకున్న వారేస్తే బీరేంది మంది ఏదైనా కదేనా అన్నా? ఫోటో తీద్దామా? అక్కడ అక్కడ ఆగుదాం, అవుటర్ రింగ్ రోడ్ కాడ.
మన దోస్తులు వచ్చారు ఇప్పుడు జర మాట్లాడాలి పాపం వాళ్ళు. ఓ ఆంచెలు ట్రై చేస్తున్నారు అనుకున్నావు, ఇక్కడ ఆపాయా మైసారు. రైట్, ఆంచెలు వస్తుర్రా
హైదరాబాద్ అమ్మ వాళ్ళది.
మీరు అంతా నిమ్మలేనా?
చౌడుపల్లేనా?
చిన్న చిన్న ఆడిపోదురా అమ్మ, ఆడిపోదురా.
దిగుతలేడా?
అది దిగుతున్నారు దిగుతున్నారు. ఎందుకు లేదు? కేకా కేకా, హాయ్ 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 హాయ్. ఏ మళ్ళీ నువ్వు అయ్యి చెప్తావు నువ్వు.
అయ్యి చెప్పకపోతే మరి ఏం చెప్తారు నీకు? నువ్వు చేసే చక్కగా అని. నువ్వు ఇంటికి పోయినావు, పండుకున్నావా, రెస్ట్ తీసుకున్నావుగా, అయిపోయిందా? మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ ఎందుకు పోయినావు బండిలో?
మరి ఊరికే కూర్చొని ఏం చేయాలని
వచ్చేటప్పుడు బంతివి, డ్యూటీకి పోయినప్పుడు బంతివి, జమ్మూ కాశ్మీర్లో బంతివి, హిమాచల్ ప్రదేశ్లో బంతివి, ఇంటికాడ బంతివి, మళ్ళీ తాగి బంతివి, మళ్ళీ ఏది చూసినా పనుడే ఉంది నీది. కానీ
నిమ్మలగా నిమ్మలగా రాదు, ఆడ ఆపుతా. నిమ్మలగా రాడు తమ్ముళ్ళు, నిమ్మలగా రా, నిమ్మలగా రాదు, ఆడ ఆపుతాలే, ఆపుతా ఆపుతా. ఎలిమేటర్ లేదు, నిమ్మలగా రా. ఏ ఎలిమేటర్ లేదు, ఎలిమేటర్ నిమ్మల ఆడ ఆపుతా.
ఇప్పుడు ప్రాబ్లం మెయిన్ ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోయిందంట. మనకి డీజిల్కి సంబంధించింది సాఫ్ట్వేర్ వేయాలంట అది. కాకపోతే దాన్ని రిక్వెస్ట్ పెట్టాలంట, ఒక ten minutes fifteen minutes time పడుతుందంట. పక్కన అక్కడ ఆపుకొని అలా రిక్వెస్ట్ చేసి ఇప్పుడు కాదని అంటే షోరూమ్ పోయి వేద్దాం, లేదంటే అవుతుందంటే ఇక్కడే చేస్తానంట అన్న. సిస్టంలో మొత్తం అంతా ల్యాప్టాప్లు ఉన్నాయి కదా, దాని సాఫ్ట్వేర్ ఒకటి వేస్తే అయిపోతుంది. ఇక్కడ ఆవుదాం, చాయ్ బండి చూసాను అన్న.
రాని రాని, లేదు తమ్మి, లేదు తమ్మి,
ఆ డోర్ లోపల కట్టుకోవద్దా?
ఓల్ది రాని, జర దూరం ఉంది చెప్పు, మా దగ్గర ఉంటే ఆయన కలగని. రాని రండి రండి కాడు.
ఆటో
హలో రై రై, ఏం కాదు పడి సప్పుడు వస్తుంది కానీ పోనీ.
ఓ
మొన్న షోరూంలో పెట్టిన ఇన్ని రోజులు ఉన్నది చేయించినాం, మళ్ళీ అది లైట్లు వస్తున్నాయి, ఇక సెట్ అయితే మళ్ళీ షోరూమ్ పోతున్నాం. ఇక దవాఖానకు ఎప్పుడు దవాఖాన పని అవుతుంది మాకు. ఏ ఏం మెకానికలు చూస్తారు, ఏం షోరూమ్, ఏ షోరూంలోకి ఇచ్చేసాయి బండి.
తీసుకోరన్నా
మరి నిజాన్ని ఏందో మాకు తలకాయ నొప్పి పెడుతుర్రా.
ఓకే అయిపోయింది అన్నారు నిన్న, మళ్ళీ ఇప్పుడు అయ్యా
మళ్ళీ ఏంది లోడు పోదాం అనుకుంటాం, ఒకటే ఫోన్ చేస్తుంటే పార్టీ ఏమయ్యా ఏమయ్యా అని. కట్ చేయి, లెఫ్ట్ కట్ చేయి, లెఫ్ట్ కట్ చేయి.
మళ్ళీ ఎన్ని రోజులు పెట్టుకుంటారు? పెట్టుకొని ఈఎంఐ కట్టమందాం ఈ నెల అలా
ఎన్ని రోజులు పెడతారు ఈ బండికి? దీనికి దీనికే సరిపోతలేదు. మా ఎమ్మెల్యే గిమ్మెల్యే కట్టాలా నెలకు. మూతుకు దగ్గర
ఎమ్మెల్యే అట, ఈఎంఐ కాదు ఎమ్మెల్యే, ఈఎంఎల్ఏ.
ఏం మళ్ళీ ఏమో నా మూతికి అయింది పెడుతున్నారు నా ఆయన చేతికాయ పెట్టు.
దాపిద్దామా మన
నీ మూతి పళ్ళు తెల్లగా ఉన్నాయని చూపిస్తున్నా.
మన ఎలక్ట్రీషియన్ అన్న దాపిద్దామా? చాయ్ మంచిగా ఉంటుంది.
మంచి కూడా చాలా నిజంగా అంటే
ఈయన పేరు ఏం పేరే?
మైసూర్ అన్న,
బషీరు.
ముషీర్ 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 అన్న, ముషీర్ అన్న అని.
ముషీరు, మైసూరు, మైసూరు.
ఏ ఇక నా గట్టిగా నోరు తిరుగుతున్నా ఏమనుకో నిమ్మలంగా పోయా.
ఇక మైసూరు అనలేడు. కాదే, నీ పేరు ఏం పేరు?
నా పేరు యాదగిరి కాదు, మూతికి మళ్ళీ.
యాదక్క ఊపుకుంటావు నువ్వు? శివకుమార్.
అనుకున్నా
యాది మోడల్ యాది యాది మోడల్.
మా మోడల్. ఓయ్యా ఓ పంతులు, నీకు మంచిగా తీరిందయ్యా. ఆ సందులో పోరాదు, ఆ సైడ్ పెట్టి మాట్లాడుకోవచ్చుగా. నీతో చూసుకుంటా నీ పోలీసుకున్నా మరి నాకు తిక్కలేదు. ఇక్కడ ఆపుతావా ఏమన్నా రాపిస్తావా ఏమన్నా? రైట్ రాడి, అరే రాడి రాడి ఓడే రైట్ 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 పడే సీదాందో సీదాందో చేస్తానని మీరు ఏం చేస్తలేరు పనులు. లేకపోతే బండి అయినా ఉంచుకోరు మరి. ఊరికే మీ సార్ మీరు హెడ్ మాస్టర్ మాట్లాడతా ఏంది ఇన్నిసార్లు నేను బండి వచ్చేది? మేనేజర్ తోటే మాట్లాడతాపా. ఇన్నిసార్లు వస్తుంది, అది పోయింది ఇది పోయింది అంటారు. ఇదేదిరా నాయన, ఇదేం ఖచ్చిరు సాజరగడ్డ నీదేనా అది? సాజరగడ్డ
అదే అన్నా.
అదే అంటున్నా. అది ఫిల్టర్ ఉడిపిస్తారు. ఎయిర్ లాక్ ఎన్నడన్నా మా చేతిలో ఎయిర్ లాక్ కాదు మా బండి.
సాయంత్రం అయింది, నాలుగు అవుతుంది. ఇప్పటిదాకా ఇది మళ్ళీ ప్రాబ్లం అట్లా వస్తూనే ఉంది. ఆ పంపులు తీస్తుర్రు, మళ్ళీ ఇప్పుడు ఫిల్టర్లు తీసిర్రు. ఇంకా అది ఎప్పుడు దొరుకుతుందో ఏమో. ఇక అది అయిపోయినాక మాకు చెప్తూ వస్తాను ఆయన. వాళ్ళే ట్రయల్ కొట్టమని చెప్తే ఇక నేను రాను ఇక ట్రయల్కి.
మరి ఏంది ఇప్పటికి రెండు సార్లు మూడు సార్లు షోరూమ్ రాబట్టి
వాళ్ళనే ట్రయల్ కొట్టుకొని వాళ్ళే చేసుకొని అంత కంప్లీట్ అయిపోయి ట్రయల్ ఓకే అయింది అన్నప్పుడు మేము వచ్చి అప్పుడు ట్రయల్ కొట్టి బండి తీసుకొని పోతాం. ఇక పా
ఊరికే షోరూమ్ వాళ్ళకి ఒప్ప చెప్తాను. ఇక లాస్ట్ ఏం కోపం వస్తుంది నాకు అయితే అసలు. మేనేజర్ కాడికి పోయి మాట్లాడదాంపా.
మేనేజర్ కాడికి పోయి మాట్లాడిన ఆల్రెడీ.
మరి ఏంది అమ్మ పడుకున్నావా మరి ఏం చేయలేకపోయా మరి ఉంచుకోమని.
మేనేజర్ కూడా ఏం చేయలేకపోతున్నాడు.
మరి
ఇప్పుడు మన వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు షోరూంలో. నిన్న మొత్తం దాని పనిలోనే ఉన్నారనమాట. అది కమ్సే కమ్ ఒక ఫైవ్ డేస్ నుంచి కంటిన్యూ వర్క్ చేస్తూనే ఉన్నారు, కానీ అది వర్క్ అయితే లేదు. అయితే ఈరోజు వచ్చేసి మన కంప్లీట్ అవుతుంది అని అన్నారు. అప్పటిలోపు మన బండి ఇక్కడ కొత్త బండి వర్క్ అడుగుతారు కదా, ఎంతవరకు వచ్చింది ఎంతవరకు వచ్చింది షెడ్లో అని చెప్పేసి బండి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఒకసారి చూద్దాం ఏమేమి వర్క్ జరిగిందో. సంజయ్ అన్న ఏమేమి జరిగింది నువ్వే చెప్పాలి, మాకు పని అయితే లేదు ఏమైతే లేదు, మాకు బాధ బాధ అవుతుంది.
ఇప్పుడు క్యాబిన్ అయితే జాల కట్టేశారు. దాని ఇంకా బెండ్ గూడు గూడు
గూడు గూడు ఐరన్ గూడు కొట్టిర్రు, ఐరన్ కూడా అయింది.
జాలంటారు.
చెక్క రెడీ చేస్తారు. ఇదంతా చెక్క మొత్తం కట్ చేసి పెట్టిర్రు.
కోసి తయారుగా పెట్టారు.
చెక్కలను రెడీగా ఉన్నాయి, ఈరోజు కొడతారంట వుడ్డుగో. ఇవన్నీ మన బండికి ఫిట్ చేసి చెక్కలే. భయ్యా అమ్మారా మేరా గడికా మా చెక్కలను రెడీ అవుతున్నాయి.
చెట్టు
ఈరోజు చేస్తారా అన్నం తిన్నాక చేస్తారా అన్నారు చెక్కలు. టకాటక్ పటాపట్ కామ్,
ఆపకు
కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేయండి అన్నయ్య మా బండి వర్క్. వెనకాల కూడా ఓన్లీ యాంగ్లర్ కొట్టిర్రు వదిలేసిర్రు, సైడ్ రేక్ కొట్టిర్రు, యాంగ్లర్ కొట్టిర్రు, ఫ్రంట్ ఇక్కడ చూస్తారు కదా ఇటు సైడ్కి యాంగ్లర్ కొట్టిర్రు, చెక్క కొట్టిర్రు, వెనకాల బ్యాక్ వుడ్ ఒకటి కొట్టిర్రు, ఇంకా మన గూడు కొట్టి వదిలేసిర్రు. బ్యాక్ వుడ్ తర్వాత మనకు అన్ని ఏదైతే గూడు ఉందో ఐరన్ గూడుకి మొత్తం చెక్క కొట్టాలి. ఈరోజు కొడతారంట చెక్క. ఐరన్ రేక్ వేస్తారు కదా దాని సపోర్టు చిన్న యాంగ్లర్లు ఇవన్నీ కొట్టి వదిలేసిర్రు. మొత్తం నట్లు ఫిట్ చేసిర్రు. ఇంకా ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక రేక్ వేస్తే ప్లాట్ఫారం కూడా కంప్లీట్ అవుతుంది. తర్వాత డోర్లు, తర్వాత ఒగ్గేలు. ఈ ఒగ్గేలు దీనికన్నా కింది పెట్టేయాలి ఏదన్నా. ఓ అమ్మ పెట్టిరుగానే
ఈడ ఈడ కిందకే పెట్టిరా దానికంటే రాముకంటే కిందకే ఉన్నాయి.
ఛే కిందికి అంతే
అంతే ఇక్కడ గ్యాప్ ఉంది కదా ముందర
మనకి ఒగ్గేలు ఉంటాయి కదా, అవి మనం తాడు గుంజినప్పుడు అసలు గుంజడానికి అయితే లేదు, మస్తు హైట్ అయిపోయినాయి అనమాట, అందట్లేవు.
కొందు కొందు కొందు
ఇంకా నా పొట్టానికైతే అసలే అందట్లేవు. డోర్ కూడా కొట్టిరుగా బాగానే. భీమునికో ఈ డోరు ఇవన్నీ పట్టీలన్నీ లాస్ట్లో చేసిర్రు, అంత వర్క్ అయిపోయినాక. దీనికి డోర్లు ఇవన్నీ చేసిర్రు, ఏడ కిందకున్నాయి ఇంత పైకి చేసిర్రు మళ్ళీ. ఇగో అమ్మో నాయన వర్క్ ఇంకేముంది ఈ సైడ్, దీనికన్నా పర్ఫెక్ట్ చేసి రాలేదా నాయన? ఇడ మళ్ళీ అంతా తీపిచ్చేయాలి. ఇగో కొట్టిరు కదా సొట్ట,
అదే మళ్ళా కొట్టారు అవి.
మళ్ళీ కొట్టిరు.
నేను చెప్పినాక మళ్ళీ రెండోసారి వచ్చినాక మళ్ళీ వచ్చారు. కానీ
అప్పుడు దీన్ని మళ్ళీ కొట్టలే, ఇక్కడ కాళ్ళకి కోసుకోపోయేటట్టు ఉండే.
అక్కడ కూడా ఉన్నది, ఆ సైడ్ కూడా ఉన్నది చెప్పిన
ఓకే పర్ఫెక్ట్.
కట్టి ఆయన
ఇప్పుడు అన్నం తిన్న తర్వాత ఈ వుడ్ కూడా స్టార్ట్ చేస్తారంట. అప్పటిదాకా మనం ఈయనే ఉందాం, మనం వెళ్ళిపోయినాం అనుకో మళ్ళీ వర్క్ ఆపేస్తారు, అప్పుడు ఇబ్బంది అయిపోతుంది కదా. మనం ఈడు ఉన్నాం అనుకో దమ్మ దమ్మ పని చేస్తారు.
అవు మరి
మీరు లేకపోయేసరికి చూడు ఎంత లేట్ చేసారు. లాస్ట్ టైం ఈ పార్ట్కి మొత్తం క్యాబిన్ వర్క్ అంతా అయిపోయింది. ఇక్కడ చూస్తారు కదా, ఇది వచ్చేసి Insta three sixty X three అనమాట. ఎక్స్ త్రీ ఎక్స్ ఫోర్ రెండు ఉంటాయి ఇలా. ఇది వచ్చేసి మనకి ఘాట్ రోడ్లో వెళ్ళినప్పుడు మంచి లొకేషన్స్ మంచి వ్యూస్ కవర్ చేయడం కోసం, త్రీ సిక్స్టీ డిగ్రీస్ కనిపించడం కోసం ఆ కెమెరా తీసుకున్నాం అనమాట. అల్ట్రా వైడ్ వస్తుంది, మొత్తం మనకి పైన మొత్తం ఒక గ్లోబ్ టైప్లో కనిపిస్తుంది అనమాట. వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి వ్యూస్ కవర్ చేయాలని చెప్పేసి అది తీసుకున్నాం. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ అడ్జస్ట్ కావట్లేదు అమౌంట్ దాని దీనికి అని చెప్పేసి తీసుకోలే. ఇంకోటి వచ్చేసి మనం మైకులు కూడా తీసుకున్నాం, అవి కూడా చూపిస్తాం కొద్దిసేపటి తర్వాత.
అది నలభై వేలు అంట దోస్తులు.
ఈ కెమెరాకి ఈ కెమెరాకి నలభై వేలు ఓన్లీ కెమెరాకి స్టాండ్ కలిపి.
అది అది
దాంట్లో ఒక మెమొరీ కార్డ్ వస్తుంది, మనకు ఫోన్ కనెక్ట్ చేసుకోవచ్చు, అందులో నుంచే వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని మనం అప్లోడ్ చేసుకోవచ్చు యూట్యూబ్లో. అదే ఈ చాక్లెట్ ఉన్నట్టునే గిత్త బుడ్డగా
చాక్లెట్లు ఉన్నాయి కానీ మళ్ళీ మైకులు సూపర్ వస్తున్నాయి,
చూస్తారు కదా, మన దగ్గర మైకులు కొత్తగా తీసుకున్నాం అని చెప్పినాం కదా, హోలీ ల్యాండ్ అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. ఈ చూస్తాను కూడా చిన్న సైజ్ చూస్తారు కదా, చిన్న పిప్పర్మెంట్ ఉన్నట్టే మన బుడ్డ పిప్పర్మెంట్ లాగా ఉన్నాయి అనమాట.
చాక్లెట్ లెక్కనే ఉన్నాయి.
దీనికి మ్యాగ్నెట్ సిస్టమ్ ఉంటుంది అండ్ చైన్ సిస్టమ్ ఉంటుంది. తర్వాత మనకి మామూలుగా ఇంతకుముందు క్రాడ్ మైక్లకు ఉండే సిస్టమ్ ఉంటుంది. ఇక్కడ ఎంత సౌండ్ వస్తుందో చూస్తారు కదా, చుట్టుపక్కల మిషన్ సౌండ్, అక్కడ వాళ్ళు సుత్తే సౌండ్లు, పెయింటింగ్ చేస్తారు, అక్కడ సైడ్ ఏమో వుడ్ వర్క్ చేస్తారు, ఈ సౌండ్లు అక్కడ వర్క్ చేస్తారు. చుట్టుపక్కల ఇంత విపరీతమైన సౌండ్ ఉన్నా కానీ మన వాయిస్ అనేది ఎట్లా వస్తుందో మీరు ఒకసారి గమనించుకోండి. దీంట్లో వచ్చేసి రెండు ఆప్షన్లు ఉన్నాయన్నమాట. ఇందాక మేము ఇక్కడ చూస్తారు కదా, ఇందులో లైట్ ఒక blue colour light, green colour light వస్తుంది. గ్రీన్ వచ్చింది అనుకో మామూలుగా మనకి చుట్టుపక్కల ఏదైనా నాయిస్ డిటెక్షన్ అంటారు, సౌండ్ అనేది రాదనమాట. ఏ మిషన్లో సౌండ్ అయినా ఏమైనా సపోర్ట్ చేసినా కానీ రాదు, ఓన్లీ మనం మాట్లాడేది వస్తుంది. మేము అది చూసుకోకుండా అట్లనే మాట్లాడినాం, దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ అనేది మీకు కనిపిస్తుంది చూడుర్రి ఒకసారి.
పనిగల్లోడు అని ఇక చూడు, ఈయన ఇంత పనిగల్లోడు.
సంజయ్ అన్న చూస్తారు కదా, అసలు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అసలు పనే చేయలేడు.
సంజయ్ చూడు రప్ప రప్ప ఈయన పనే.
ఇప్పుడు మేము వీడియో తీస్తున్నాం అని చెప్పేసి దమ్మ దమ్మ అనుగుడిది ననుగుడిది అని చెప్పేసి వీడియో ఇట్లా కొడతా ఉండి ఇక కలర్. పొద్దున్న నుంచి చేయలే, ఇప్పుడు ఏం చేస్తున్నావు అన్న పని?
అంటే అది
ఏదన్నా నువ్వు ఇట్లా చూపి, నాకేం చూపి, ఫోటో చూపి,
నువ్వు అమ్మ నీ దండం పెడతా నాకు తెలుసు కదా తీరా.
ఫోటో.
నువ్వు దొంగ పక్క నువ్వు
ఓ
కొత్త బనీను,
ఏ మంచి కొట్టొస్తుందా ఏమన్నా? నాకు కలర్ కొట్టొస్తుందా?
కొత్త బనీను. ఇప్పుడైతే రెండు మైకులు అయినాయి, మహేష్ ఒకటి నాకు ఒకటి. మహేష్ సారు ఏమనుకున్నావు, నాకు మైక్ లేదు, ఊరికే పుట్టుకు పుట్టుకో పీకి ఈయన పెట్టుకున్నాడు ఆయన పెట్టుకున్నాడు. ఇప్పుడు రెండు మైకులు ఉన్నాయి. దుమ్ము దుమ్ము లేవాలి ఇప్పుడు వంటశాలలు అయినా ఏదైనా ఆయన ఆయనకే నా నాకు రాగు ఏముంది మొత్తం కలర్ పెట్టేసింది చూడు, కొత్త ఇయ్యలా వేసుకున్నా.
ఏముంది ఏమైతుంది? కొత్త అంగి దిష్టి తాకుతుంది అని కొట్టినదా?
అమ్మో అజిత్ డాక్టర్.
అది నువ్వు ఇలా పొద్దు నుంచి ఏం చేసినావు చెప్పు నాకు చెప్పు.
ఏం చేసాడు, ఏం చేయలేక అమ్మో వీడే
ఆడేం చేసినావు ఆడ రూమ్ కాడ తలిపేసి?
అమ్మ
యాక్చువల్లీ సంజయ్ అన్న కూడా ఎప్పటి నుంచో అసలు హైదరాబాద్లో ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో అంటే ఇంకా ఎవరు ఈ హైదరాబాద్లో ఈ ఆటోనగర్లో ఉన్నాయి ఇప్పటి వరకు ఉన్న వాళ్ళ దాంట్లో ఫస్ట్ వచ్చింది అనమాట పెయింటర్గా. ఎప్పటి నుంచో ఇంకా నేను పుట్టినప్పుడు అనుకోరా స్టార్ట్ ఆయన స్టార్ట్ వర్క్ చేసింది. ఎప్పటి నుంచో అంటుండు ఒక యూట్యూబ్ ఛానల్ మాకు కూడా ఇట్లా పెట్టుర్రు, మేము కూడా ఈ పెడతాం, ఎప్పుడు ఆటోనగర్లో ఉంటాం కదా పెయింటింగ్ చేసి అవి పెడతాం అంటుండు. ఛానల్ పేరు వచ్చేసి ఏం పేరు పెడుతున్నావు
చెప్ప మరి.
మళ్ళీ నాన్నే చెప్పమంటాడు. ఇక ఛానల్ పేరు నేనే చెప్పి ఇంకా యూట్యూబ్ ఛానల్ నేనే సపోర్ట్ చేసి ఇంకా యూట్యూబ్ ఛానల్ వీడియోలు కూడా మేము పెట్టుకుంటాం.
ఇక చాలా పేరు అన్ని చేసిన నువ్వెందుకు మరి ఇక
తీగ
నీకు ఇప్పించి మేము పెట్టామా ఇక నువ్వు
ఆయన చేసే బండ్లు ఏ ఏ బండ్లు అయితే ఉంటాయో బోర్ బండ్లు చేస్తాడు, ఈ పెద్ద బండ్లు చేస్తాడు, చిన్న బండ్లు చేస్తాడు, చాలా బండ్లకు పెయింటింగ్ చేస్తుంటాడు. పెయింటింగ్ వర్క్ చేస్తుంటాడు. ఆర్టిస్ట్ని కూడా ఈయన మాట్లాడతాడు, రేడియో వాళ్ళని కూడా ఈయన మాట్లాడతాడు. వాళ్ళు సేలింగ్ అండ్ అమ్మడం చేయడం ఇట్లాంటి చాలా చేస్తుంటారు అనమాట. దానికి సంబంధించి అన్న ఏమైనా వీడియోలు తీయాలనుకుంటే పెయింటింగ్ వర్క్ సంబంధించిన ఏమైనా ఛానల్ పేరు మీరు ఏమైనా సజెస్ట్ చేసారు అనుకో, సంజయ్ పెయింటింగ్ వర్కా లేకపోతే ఆటోనగర్ పెయింటింగ్ వర్క్సా లేకపోతే హైదరాబాద్ ఆటోనగర్ పెయింటింగ్ వర్క్సా ఏదన్నా ఒకటి మీరు మీకు నచ్చింది ఏమైనా కామెంట్ చేయాలి, దాంట్లో సెలెక్ట్ చేసుకుంటాడు అన్న.
అంతే ఇది నచ్చింది
ఎందుకంటే ఎంతమంది మన వీడియోలు చూస్తుంటారు కాబట్టి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్తుంటారు, నచ్చింది ఆయన పెట్టుకుంటాడు. ఓకేనా? హలో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మన యాదన్న కోసం ఒక చైన్ కొనుక్కొచ్చినాం. ఆ బంగారం అయితే గుంజుకోపోతారని చెప్పేసి భయం వేసి చైన్ తెచ్చిన. చూస్తారు కదా, మన మైకు దీనికి ఇట్లా అటాచ్ చేసుకోవచ్చు. అటాచ్ చేసుకొని చైన్ వేసుకోవాలి. మెల్ల తీ టోపీ ఏదన్నా ఇట్లా ఇదైతే మంచి కింద పోదు ఇక మైకు.
పక్క పనిగా ఏ టైట్ చేసారు.
ఇక ఇది అనుకో ఇట్లా వీకి ఆడేస్తాడు తాగినప్పుడు.
అబ్బో నాయన నన్ను అయితే మొత్తం అలానే చేస్తున్నావుగా.
ఇట్లా టైట్ చేసుకుంటే
తాగి తమ్మ తాగాట ఏది కాను గొలుసు ఏమైంది? బంగారు గొలుసు.
బంగారు గొలుసు గుంజుకోపోతారని భయంతోనే ఇది కొన్నాం.
ఇంత తీసేసి తీసేసిన తీసేసిన.
ఇదైతే జర స్టైల్ ఉంటుంది, మోడల్కి అయితే ఇదే బాగుంటుంది.
మరి ఇలా చెక్కలు కొడతారా అన్నగారు? చెక్కలు చెక్కలు చెక్కలు
వచ్చి ఇప్పటికి మనం ఈ బండి వరకు మనం వచ్చిన పని మూడు రోజుల నుంచి చేస్తారు. మూడు రోజుల నుంచి ఏమేమి పని చేసి రేపు ఓన్లీ చెక్క కొట్టిర్రు.
అసలు ఏం చేయాలి? ఒక్క చెక్క ఫిట్ చేశారు, ఏం చేయలే.
ఇవాళ మరి ఏం చేస్తారో చూద్దాం కదా. మనకి అప్పుడు భీముని వర్క్ చేసినప్పుడు ఇక్కడ మ్యాట్లు పెట్టలేరు అనమాట.
ఇక బడి
మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ ఒక ట్రిప్ వేసిన తర్వాత పెట్టించినాం. ఇప్పుడు అన్ని అప్పుడు ఏదైతే మిస్ అయిందో అన్ని ఇప్పుడు టోటల్ కంప్లీట్ చేసుకున్నాం.
నీ దమ్మకు అంటున్నావా?
కోపమా?
ఆ చెల్లు అంటే అది ఈయన పెట్టిందే ఈడ, అది ఈయన నువ్వు పోయి సాయిగా చేసినావా ఆయనకు?
దానికి ఆరం కొట్టకపోతే ఏం కొడతారా నువ్వు కింగానే?
ఇది పనిముట్లకే సరిపోతుంది, దీన్ని ఏమన్నా లాభం లేదు బండి తీసుకుని అయితే.
ఈసారి అడగాలి ఏమన్నా గట్టిగా అడుగు,
ఈ బండి తీసుకుని ఏమన్నా లాభం లేదు నిజంగానే.
అడుగుద్దా రెడ్డి ఈయననే.
టిప్పు టిప్పు తీసుకు పెడుతుంది నిజం సార్, నిజంగానే.
ఇట్లా పోయేస్తాం, ట్రయల్ పోయేస్తాం, చూస్తాం ఒకసారి. పోయినా బస్ స్టాప్ రా, ఇటు వచ్చి నువ్వు నల్గొండ బస్సు బొచ్చడు ఉంటాయి, నల్గొండ బస్సు ఎక్కి జాగ్రత్త వెళ్ళు.
పిల్లలు అప్పుడే.
నువ్వు నా నెంబర్ తీసుకొని ఇంటికి పోయినా ఫోన్ చేయి పోయినా అని. తమ్ముడు ఇంటికి వెళ్ళాలంటే ఇక్కడ బస్ స్టాప్లో దింపుతా, జాగ్రత్త వెళ్ళు అని.
నమస్తే తమ్ముడు, నీ కాలేజీ పోతురా?
బాయ్ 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 రా, బాయ్ తమ్ముడు బాయ్, జాగ్రత్త వెళ్ళు.
నువ్వు ఎంత ఉన్నావు, గొల్లి ఎంత ఉన్నావు నువ్వు, నాకేం వస్తుంది అని ఎంత ఉండాడు ఈ ఇంత
లవ్వర్ అంట చేలు కోసుకుంటుండంట.
మళ్ళీ అయితే కానీ
టిఫిన్కి పైసలు లేవు ఆయన దగ్గర. ఆ నోరు చూస్తే నా ఆరిపోయింది, బాటిల్లో నీళ్ళు అయిపోయినాయి. వాడు ఎవరినాడు అలా అప్పు అడుక్కుంటున్నాడు పోయి. ఈ ఏలా అని ఏదో అడుక్కున్నాడు, వాళ్ళు అడగకు సప్పుడు కానీ ఇంటికి పో అని చెప్పి. ఇక
ఇప్పుడు ఇప్పుడు బస్ ఛార్జ్ నువ్వు ఇచ్చినవా?
ఇప్పుడు వంద రూపాయలు లేవంట బస్ ఛార్జ్కి, వంద రూపాయలు అన్న అంటుండు, రెండు వందలు ఇచ్చిన. ఇక మన వీడియో చూస్తాడంటాడు.
చాలే, ఎందుకంటే మంచిగా పుణ్యం చేసినావుగా.
పుణ్యం అంటే మరి ఆడు ఇంటికి పోతున్నాడు, మళ్ళీ అయ్యి వేసుకొని ఎట్టన పోతున్నాడు మళ్ళా.
ఏ తల పోరుకాకే పోతాడు మళ్ళా.
ఏం పాడా పోరు లేదంట.
పోరెక్కాది పోరు లేదట, పోరు లేచిపోయిందట, ఇంకోటితో లేచిపోయిందట.
ఇంకో రోజు లేచిపోయిందా? మరి ఏం చేస్తుంది ఈయన? బిస్కత్తా ఊరే బిస్కత్తా ఉంటే ఏముంది అయ్యా? మరి నా దగ్గర ఆనందం ఏముంది అయ్యా? కాలం పోయినా నీ కాలం అట్లా ఉంది రా నాయన.
ఎక్కడి కాలం ఏమో.
ఈ కాలం దగ్గర పోరగలరు.
ఓకే, మన ప్రాబ్లం ఈరోజు సాల్వ్ అయిపోయింది. బండి పర్ఫెక్ట్. ఇక పంపు కొత్తది వేసిరంట, మళ్ళా పోయి మనం లోడ్ పెట్టుకుందాం. ఇప్పుడు మన దగ్గర ఇన్స్టా త్రీ సిక్స్టీ ఉంది కదా, దానికి కొన్ని క్లిప్పులు పెడతాం చూడరు. ఎందుకంటే మనం వేరే మంచి మంచి లొకేషన్స్ వెళ్ళినప్పుడు మనం అప్పటి వరకు కవర్ చేయడం కోసమే అనమాట. ఒకసారి చెక్ చేద్దామని చెప్పేసి కొన్ని క్లిప్స్ తీసినాం. ఎట్లా ఉన్నాయని కామెంట్ చేయరు చూసి.
ఏ సమయం గుండ్రంగా తిరుగుతుంది అది, నువ్వు తిరిగితే రౌండ్గా తిరుగుతుంది. అమ్మ నా నా కళ్ళే తిరుగుతుంది నాయన. అది అమ్మ ఇది కొత్త పేషన్ ఎక్కడ నీ కొత్త పేషన్ పెట్టిరా పోయి అక్కడ దూరం ఉంది ఆయన. ఏంది అది ఏమన్నా చక్రం నాయన? అక్కడ దోస్తులు ఎట్లా ఉందో మళ్ళీ వీడియో కొత్త వీడియో చేసి వీడియో తీసి పెట్టాం మంచిగా ఉందా? కామెడీ పెడితే ఎట్లా ఉందో
నీ మొఖం లెక్కనే ఉందంట,
సోకలా నా ముఖమా?
ముఖం లెక్కనే ఉందట గుండ్రంగా.
సరే మంచి నా ముఖం లెక్క గుండ్రా ఉందట మహేష్ అన్న అంటుడు.
నీ బడతలు లెక్క
చెప్పు జరా రేపు సూపర్ ఉన్నదే తరుడైనా సరిపోదట మరుగు చల్లకుండా. ఏడున్నాయి బండ్లు అన్నీ సీట్లు ఆడబంతున్నాయి అన్నీ. ఏయ్ కట్ చేయి, పుల్ కట్ చేయి, పుల్ కట్ చేయి. ఓ జర వెనకకు రావాలి జరా పాప.
జరుగుతున్నాయా?
ఏ వెనకకు రా చిన్న కొంచెం వెనకకు రా ఓ స్వామి. అమ్మ నువ్వు గాత్ర పోతే అయ్యా. ఆ టైర్ ఆడికొచ్చింది. ఏ తాకు అది తాకు.
హాయ్ హాయ్.
దేవుడా ఏ ప్రాబ్లం రాకుండా చూడు అయ్యా స్వామి.
పోనీ బండి మలిపెట్టు మహేష్,
మళ్ళీ ఇట్లా పెడతా.
అదే మలిపి పెట్టు, సందులో పెట్టి ఎక్కడ పోకుండా. ఇక పని అయితే అయిపోయింది దోస్తులు. ఇక బండి పని షోరూమ్ నుంచి ఒక నలభై ఐదు వేలు అట్లా ఇక ఇక బొచ్చడు ఏమి అవుతుంది మరి చేసిన కష్టం మొత్తం. ఇక పోతున్నాం. ఇక నాలుగు బైకులు తీసుకున్నాము. ఈ కూడా ఇల్లు వేస్తున్నా, ఈ పైపు ఇల్లు వేస్తున్నా. అబ్బా నేను కూడా అలా పోనా?
మనకి గేట్ పాస్ అయితే ఇచ్చేసిర్రు, బయటికి వెళ్ళిపోతున్నాం ఇక. ఇప్పుడు మన అబ్బు ఒకసారి చెక్ చేయమని చెప్పిన, ఎందుకంటే వాళ్ళు వచ్చేటప్పుడు ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళే తీసుకొచ్చి పెట్టారు షోరూంలో. అయితే అప్పుడు వచ్చేసి మనకి ఎట్లా వచ్చింది బండి, వాళ్ళ పికప్ ఎట్లా, ఏ పికప్తో వచ్చింది, ఇప్పుడు ఏ పికప్తో పోతుంది అనేది చూసుకోవాలి కాబట్టి
సకరై సకరై
వాళ్ళనే ఒకసారి ట్రయల్ కొట్టమని చెప్తున్నా. బయటికి పోయి ఒకసారి ఒక రౌండ్ అట్లా తిప్పుకొని మన రేడియం వర్క్ కూడా వేయించేది ఉంది. అంటే మన పా బార్డర్ వేయించినాం కదా, వైట్ పట్టి కొట్టించినాం, ఆర్టీఓ ఆఫీస్ పోయి ఫిట్నెస్ చేయించినాం కాబట్టి ఆ పట్టి ఒకసారి కొట్టుకొని దాన్ని ఒక యూట్యూబ్ సింబల్ అయ్యి వేయించేసుకొని మనం లోడ్ పెట్టుకొని వెళ్ళిపోదాం. సాయంత్రం ఇస్తాను లోడు.
రెడీ రై రైట్ పోనీ పోనీ పోనీ.
చూడు చూడు అది కూడా అవుతుంది అయ్యా ఆటోనగర్లో రెండు మూడు రోజుల నుంచి.
తిరుగుడు ఒక్కడే తిరుగుడు.
మారిందా ఏమన్నా పికప్? సమ్మ సమ్మలేస్తుందా? పంపు కొత్తది, కొత్త పంపు.
కానీ గేర్లు కూడా సూపర్ పడుతున్నాయి.
గేర్లు ఇంత స్మూత్ పడుతున్నాయి అంటే ఇంతకుముందు స్ట్రాంగ్ పడేది. అమ్మా గేర్లు కూడా ఇట్లా చప్ప చప్ప పడుతున్నాయి, కార్ గేర్ల కన్నా స్మూత్గా ఇట్లా ఒక ఏళ్ళతో ఇట్లా లేవచ్చు.
ఆ ఏరు తీసినట్టుండు సృష్టిగా నేను నిన్న
మారిందంట పికప్, మారిందంట, మంచిగానే ఉందంట. ఎందుకంటే వచ్చేటప్పుడు మనకి అర్థమవుతుంది కదా, మేము వచ్చేటప్పుడు మేము పెట్టలే, వాళ్ళు పెట్టారు కాబట్టి ఒకసారి దానికి దీనికి డిఫరెన్స్ చూస్తారని చెప్పేసి ట్రయల్ కొట్టామన్నా. ఒకసారి పోయి హైవే మీద ఒక్క దంచుడు దంచుదాం బండి.
పోనీ ఫస్ట్ ఇలా మీరు చేసుకుని పోదాను. ఏంది
విలాల్మెంట్ ఆడగుంటుంది, ఆడ చెప్పిద్దాం పా హైవేలా.
తేడా ఉండదా?
విలాల్మెంట్ కూడా చేపియాలి, ఆ విలాల్మెంట్ కూడా ఆడ చేపించి అట్నే యూటర్న్ చేసుకొని ఇటు వద్దాం.
రైట్ లెఫ్ట్ సైడ్లో
అయితే ఇక రెండు కలిసి వస్తాయి సందులో పోవడం ఎందుకు అన్నీ.
దోస్తులు ఇలామెంట్ చేస్తున్నాం. ఇలామెంట్కు ఇవన్నీ ఉడిపికాల క్యాబ్లో, ఎందుకంటే ఇవి దాకిస్తారు ఇట్లా డెక్సులకు తాకిస్తే ఆడ టీవీలో చూసి చెప్తుంటారు ఏది ఎట్లా ఉంది, ఏం సంగతి, టైర్ ఎట్లా అవుట్ ఆఫ్ తిరుగుతుందా, మంచిగా తిరుగుతుందా లేదా. ఏమో ఇదే లేదు నాయన, ఎంత పొడుగుందిరా ఇది. ఏమో ఏమో ఊరికనే కదా అయ్యే. కొంచెం రైట్ కుండు, కొంచెం పోనీ, కొంచెం పోనీ. సాప్ ఇప్పుడు ఇక్కడ ప్లేట్లు పెట్టేది అవసరం కదా, ఎందుకంటే వేరే దాంట్లో ప్లేట్లు పెడతారు టైర్ల కింద, సెకండ్ పెయింట్ కింద. తమ్ముడు జర మంచిగా చేయరు, ఎందుకంటే ఎట్లా ఏదైనా తేడా వస్తే నాకు చెప్పు, ఏదైనా తేడా వచ్చిందో. ఎందుకంటే టైర్లు జర తేడా అడుగుతున్నాయి. కిందికల పోతున్నారా నాయన, అడగపోతారా నాయన పిల్లగా. పెద్ద బోర్డు పెట్టినా పెడుతున్నారు అన్నీ ఈ టైర్కి ఆ టైర్కు. అలా టీవీలో చూపిస్తున్నట్టునే ఆడ వా టీవీ అగో అగో మెరుస్తుంది, తిక్కును పుట్టుకు అంటున్నావా.
ఒకళ్ళు లూజ్ చేయవలసిందేనా?
లూజ్ చేయాలి వెనక అయితే.
అదే అంటున్నా. అన్నీ అన్నిటినీ
అది ఇది మంచిగా ఉంది, ఇది ఒక్కటి కొద్దిగా ముందు జరిగింది, వెనక కొడితే అయిపోతుంది.
ఇది మంచిగా ఉందా? అదే ఫిట్నెస్ అప్పుడు మన పెయింటింగ్ వేసినాము, స్టిక్కరింగ్ మొత్తం పోయింది. మొత్తం సర్వీసింగ్ చేస్తే మొత్తం వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే మళ్ళీ కలర్ కొట్టి మళ్ళీ స్టిక్కరింగ్ చేపిస్తున్నాం. మళ్ళీ మన బినుడు చేపించిన కాన్నే ఇక అది ఏం చేయాలి, మళ్ళీ ఇవన్నీ బొమ్మలు అవి పేర్లు బాడికి అన్నీ పోయినాయి. మళ్ళీ పేర్లు వేపిస్తున్నాం. ఇక ఇది కింద పే ఏం పేరు వస్తుంది సార్ ఇక్కడ కింద?
అదే పేరు వస్తుంది, పాత పేరే.
పాత పేరేనా?
చేయనా తీసేసి
దీ అది ఏది ఇక్కడే సారు?
అన్నా
సరే నాకు కూడా నేర్పేవా, నేను నేర్చుకుంటా. ఇలా నేర్చినట్టు అమ్మాయి ఏమో చదువుకోవాలి కదా దీనికి.
సరే అన్న,
ఏం లేదే, అవి ఇట్లా వంకర వంకర ఉన్న అక్షరాలు నేర్చుకుంటే అయిపోతుంది.
ఒకరొకరు
ఓన్లీ ఇట్లున్నది అనుకో,
చిక్కు టిక్కు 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 కొడుతుంటే ఆయన హార్మోన్ కాక ఇచ్చినట్టు ఇస్తుండు మనకు. సా ఎన్న రావాలి అది.
అలవాటు అయింది కదా. మీరు ఎట్లా డ్రైవింగ్ చేస్తారు?
వంకరంగా ఎట్లా పోతావు నువ్వు? సుప్ప సుప్ప
అది చూసినట్టే కొడుతున్నావు కదా సార్ నువ్వు. అది నెంబర్ కూడా చూస్తున్నావు, అల్లనే చూస్తున్నావు
అలవాటు అయిపోయింది కదా,
నెంబర్ కూడా చూస్తలే,
నిజంగానే.
చూడకుండా కొడుతుండేదే.
అదే అల్లనే చూస్తున్నావు, ఇలా చూస్తలేడు. ఆ చేయి చక్కగా అల్లకే ఉరుకుతుంది.
అలవాటు అయిపోయింది కదా.
అమ్మా
నువ్వు గేర్లు చూసేస్తావా చూడకుండా ఎత్తావా?
నేను చూడకేస్తా.
ముందర చూసుకుంటే లేవానే, ఇట్లా చూసుకుంటేవా?
ఆ గేరే ఉంది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. కానీ ఇవన్నీ ఈ ఈ చిన్న చిన్న అక్షరాలు అయ్యి చిక్కు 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 ఏళ్ళు అటు ఉరుకుతూనే ఉంటుంది.
ఇది కూడా అంతే కాదు, ఆటోమేటిక్ తెలిసిపోతుంది. సారా పొద్దున్నే అదే పని ఆయనకి, ఇక అదే పని కాబట్టి బాగా అలవాటు.
అమ్మ నువ్వు దాని కింద పడుకోపోన్నానా నీకుగా. మన చిన్ను లేడు, చిన్ను మాసరా. కూలర్ నీళ్ళు ఉండాలి, ఫ్రిడ్జ్ ఉండాలి, నాకు మంచిగా సిరిదిండి ఉండాలి. బుడ్డ పోరగాడు బుడ్డ పోరగాడు బుడ్డ పోరగాడు.
ఇట అంబోతులా తిరుగుతున్నావే, మీ ఇంట్లో ఎవరు నిన్నేమనరా?
అయిపోయిందా సార్ కటింగ్?
అయిపోయిందన్న.
ఏ ఒక బాగానే గయ్యే చేతలు వద్దు మళ్ళీ. ఓ నాయన మా బండి మొత్తం నింతేటుందిగా సార్. ఈ మాకేనా బండి మొత్తం నింతేటుందిగా, ఉల్టా పల్టేసారుగా సారు. ఆయన కలుపుకున్న నెంబర్లు.
అది కట్ చేస్తారా? అది
నువ్వు నువ్వు
తూటు ఓ పెద్ద తూటే పడ్డది ఇక.
ఏ మనిషి నువ్వు చెప్పు.
ఇటు సైడ్ కట్ చేయి, స్టైల్
ఇప్పుడు మనం ఈ ఆంగ్లకు ఉంటుంది చూడు ఎలా అట్ట. రైట్,
ఇటు సైడ్ ఇటు సైడ్
డిజైన్ మస్తు ఉంటుంది రా, స్టైల్ బాగా కనిపెట్టినా మన ఆయన.
ఏ దీని పట్టు రాని
చాలు. రైట్, ఇంకొంచెం పైకి చేయాలి, కొంచెం పైకి.
కొంచెం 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 ఇంత ఇంత
ఈ ప్యాంట్ ఇటు కొంచెం
బయట అన్ని మళ్ళీ నాకు తిక్క దిగుతాం మనది.
అటు సైడ్ ఎక్కువైంది, అటు
లే. ఎట్టుంది దోస్తులు మనది స్టైలు మోడల్ మోడల్ తయారైంది.
మోడల్, దీన్నే మోడల్ అంటారు.
ఏది దీని మోడల్ బో బోరన్ ఇలాగనే బో ఇలాగనే బోరన్ అని ఉన్నది, ఇప్పుడేమో మోడల్ అని వచ్చింది,
దీన్నే ఇట్లా చేస్తేనే మోడల్ అంటారు అందరూ. నాలా చేసుకుంటే నార్మల్ బొరాన్ అంటే మోడలేనే ఇది మోడల్.
అంతేనా?
ఎందుకంటే ఇప్పుడు కుర్తా ఉంటుందిగా, జర్ర పైకన్నా
లే నువ్వు పైకి అది ఇద్దరు దీని సంకల్పాన్ని కాక అయినట్టు అవుతుంది.
ఇప్పుడే ఇందాకను అది ఇట్లా గలీజ్గా ఉండే, ఇదో కుర్తా లాగా ఉంది మంచిగా.
ఇది కూడా చేద్దాం మన ఇద్దరం ఒక తిరిగి ఉందా పద.
ఇది పైకే ఉంది కరెక్టే, నాది ఇట్లా లేదు. ఇట్లుంటే నేను కూడా కట్ చేసుకుంది నీ దాకా. ఇది మంచి పైకే ఉంది సమానంగా.
అమ్మ అమ్మ సుట్టయ్యే వస్తుంది కదా సారు,
అందం వచ్చింది కానీ దెబ్బకి బండికి అందం వచ్చింది. ఇక్కడ రాముడు మహేష్ ఇన్సైడ్ అని చెప్పేసి మన భీమునుకున్నట్టే వేసారు సేమ్.
సేమ్ అట్నే.
ఈడ లోగో ఈడ లోగో ఛానల్ పేరు, కింద కూడా ఛానల్ పేరు, యూట్యూబ్ సింబల్. సైడ్లో చూద్దాం పా.
ఈ మోడల్ అంతా ఊగుతుంది ఇక ఇక్కడ కాక
మోడల్ ఊగాలనే చేయించిన మోడల్ మోడల్
నిన్ననే తెచ్చినాం ఇదైతే. నిన్న అమ్మ చింపుల బస్సు ఉన్నట్టు ఉంది రా అమ్మ చేస్తే
వచ్చింది కదా
ఈ ఎగ్జామ్ వచ్చింది కదా, రేపు పొద్దున్న లేచిపోద్ది.
చేస్తాను.
తేటగా అయితే అని దూరుతుంది, ముఖం దూరుతుంది, తెల్లగా అవుతుంది.
ఏ అది అది ఉంది నేను ఎదురుస్తాలే.
రామునికి రేడియం అయితే వేయించినాం మొన్న. ఫిట్నెస్ అయిపోయిన తర్వాత టోటల్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఎప్పుడు వచ్చినా కానీ మనం ఇక్కడ భారత్ రేడియంలో చేపిస్తాం అనమాట. అన్న వాళ్ళ షాప్లో ఇంకా కొత్తగా వచ్చినాయి అనమాట. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ నెంబర్ ప్లేట్లు అంటారు. డిజైన్ చూస్తారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఇంకా కొత్తగా వచ్చినాయి. ఇంత ముందుకు వచ్చేసి అక్కడ ఉన్నాయి కదా, అవి మాత్రమే ఉంటుండే. ఇంకా వెరైటీ కొత్తగా తీసుకొచ్చినాయి అనమాట స్టైల్గా. వీటికి నెంబర్ ప్లేట్లో కూడా మనకు పక్కన ఇక్కడ రాముడు సింబల్స్ ఇట్లా కొన్ని సింబల్స్ కూడా వేస్తాడు అనమాట అన్న. మంచి ఇక్కడ చూస్తారు కదా,
నైట్లో కూడా బాగా మెరుస్తాయి.
ఇక్కడ ఇవి వేస్తారు. ఆ నెంబర్ ప్లేట్ స్టార్టింగ్లో వచ్చేసి పక్కన నెంబర్ వస్తుంది అనమాట.
అవునుగా, ఈ కొత్త మోడల్
అన్నది మోహన్, అన్న పేరు వచ్చేసి మోహను. ఇక్కడ అప్రూవ్ నెంబర్ ప్లేట్స్ అయినా ఈ ఇవైనా ఏదైనా సరే మనకి టెన్ మినిట్స్లో వేసి ఇచ్చేస్తారు. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు. ఇది హయత్నగర్లో ఉంటుంది, మన ఇక్కడ సాయిబాబా గుడి పక్కన. Seven zero one three one six zero double nine three అన్నకు కాల్ చేయాలి. అన్న నేను మోహన్ అన్న, మేము కూడా కానీ మాకు మంచి రెస్పాండ్ అయ్యి మాకు వర్క్ అయితే మంచిగా పర్ఫెక్ట్గా చేసిస్తాడు అనమాట. మన సైజులు అయినా ఏదైనా సరే ఒక ఫస్ట్ సిస్టంలో సెటప్ చేసుకున్న తర్వాత మనకి వర్క్ అనేది స్టార్ట్ చేసేస్తాడు.
టైప్ కొడతాడు.
బాగుంటుంది పర్ఫెక్ట్గా, ఒక్క ఇంచు కూడా తేడా ఉండదు, అట్లా చేస్తాడు వర్క్. డిజైన్ కూడా మనకు సజెస్ట్ చేస్తాడు అనమాట, ఇట్లా చేసుకో ఇట్లా చేసుకో ఈ కలర్ సెట్ అవుతుంది అని చెప్పేసి ఆయన చేసిస్తాడు. మనకి ఇది వేయాలని చెప్పేసి అనుకో పర్ఫెక్ట్ ఆయననే చేస్తాడు బండికి టోటల్గా. ఓకే, thank you అన్న, thank you so much. Okay, ఆ బండి కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చేసినావు. ఏమేం చేసినావు అన్న? ముందల చెక్క కొట్టినావు, పైన టాప్ పెడుతున్నావా? Okay, thank you so much మా కోసం ఇంత కష్టపడుతున్నందుకు. ముందల ఫ్రంట్ టూల్స్కి డిజైన్ చేసి అటు చెక్క కొట్టిర్రు, పైన చెక్క కొట్టిర్రు. దీని మీద ఇంకోటి వస్తుంది, అక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం ప్యాక్ అయిపోతుంది పైకి. ఈ ఫ్రంట్ ఈ ఉంది గూడుకు చెక్కలు కొట్టిర్రు, ఫ్రంట్ చెక్క కొట్టిర్రు. ఇది ఈ రోజు కూడా కొంచెం తక్కువనే చేసిర్రు పని. ఇంకా చిన్న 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 చేస్తారు, వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇన్ని బండ్లు ఉన్నాయి, కామ్ అవుతారు అదే ఇట్నా గాడి
క్యాపిల్ మీద.
జాగ్రత్త. చాలా బండ్లు ఉన్నాయి, బోర్ బండ్లు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి ఇంకా బయట పార్కింగ్లో కూడా ఉన్నాయంట. బండ్లు ఎక్కువ ఉండడం వల్ల మన బండికి ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నారు. సరేలే, ఏం చేస్తాం, వాళ్ళ బాధలు వాళ్ళ ఎవరి బాధలు అలా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అయితే మనది ఒక ఫేస్బుక్ పేజ్ ఉందన్నమాట, అందులో మేము ఎవ్రీడే లైవ్ పెడుతున్నాం. ఫైవ్ ఓ క్లాక్కి లేదా ఫోర్ థర్టీ మార్నింగ్ టెన్కి అట్లా లైవ్ పెడుతున్నాం అనమాట. అందులో మీరు కూడా జాయిన్ కావచ్చు. ఈరోజు అయితే మాకు కొంచెం బిజీగా ఉండి పెట్టలేదు అనమాట. అయితే మీరు కూడా ఇప్పుడు వీడియో చూస్తున్న వారందరూ కూడా దాంట్లో జాయిన్ అవ్వాలనుకుంటే మన ఫేస్బుక్ పేజ్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో ఇస్తా, అది క్లిక్ చేస్తే ఫేస్బుక్ పేజ్లోకి వచ్చేస్తారు. దాన్ని ఫాలో చేసి లైవ్ చూడండి. Okay, thank you so much, love you all.